నేను ఫోన్ చేస్తాను.
ఇదేమా బా కేసా
చేస్తాను.
మేడం आई बात करो ऐसा. ఎంత వస్తుంది ఇప్పుడు పెన్షన్? నాలుగు వేలు వస్తుందా? ప్రతి నెల ఎక్కడ ఇస్తున్నారు మీకు? ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారా? ఇంటి దగ్గరికి నాలుగు వేలు ఒకటో తారీఖు ఇస్తున్నారా? ఈరోజు ఎంత మా తారీఖు? ముప్పై ఒకటి. ఒక రోజు ముందే ఇస్తున్నారు. రేపు మీరు బాగా చేసుకోవాలి ఒకటో తారీఖు అని ముఖ్యమంత్రి గారు ఈ రోజే పంపిస్తున్నారు. గ్యాస్ తీసుకున్నారా? గ్యాస్ డబ్బులు ఎన్నికి పడ్డాయా?
చెప్పమ్మా, మీకు అన్నీ తెలుసు కదా, ముందు నుంచి తీసుకుంటాను.
నీ పేరమ్మా? ఏమో అయిపోయిందా కేసీఆర్? అలాగే పెట్టుకోమ్మా. మీకుమా నాలుగో తారీఖు నాలుగు వేలు వస్తుందా? ఒకటో తారీఖే ఇస్తున్నారా? వీళ్ళు వచ్చి ఇంటికాడే ఇస్తున్నారా? ఏం ప్రాబ్లం లేదు కదా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీ వీధిలో? ఏమైనా సమస్యలు ఏమి లేవు. గ్యాస్ ఉందా మీకు? వచ్చిందా గ్యాస్? ఫ్రీ గ్యాస్ తీసుకున్నారా? సిలిండర్ ఒకటి అయిపోతే తీసుకోండి, ఇంకా టైం ఉంది. మూడు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారు, మూడు సార్లు ఇస్తారు, తీసుకోండి. మీ పేరుమా? తులసిబాయ్. काय काम करायचो?
అవ్వ స్వామి, అక్క స్వామి, అక్క స్వామి.
వాళ్ళు అవ్వ వాళ్ళు అవ్వ.
ఇదిగో ఈడు ఎంత ఉన్నాడు చూడు స్వామి.
ఎంతమ్మా నీకు పెన్షన్ ఎంత ఇస్తున్నారు? నాలుగు వేలు ఇస్తున్నారా? ఇంటి దగ్గర ఇస్తున్నారా? ఎన్నో ఎన్ని గంటలకు ఇస్తున్నారు? పొద్దున్నే పొద్దున్నే ఇస్తారు. మరి హ్యాపీనా ఇప్పుడు? ఏమా బాగున్నావా? పడుతుంది.
మిగతా ఇంకో ఫోటోకి వస్తారు అందరూ. వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు, ఇంకో ఇంకో ఫోటో తీసుకుంటే అయిపోయా.
పెన్షన్ రాదు.
కెమెరా ఎనికిరా అందరూ రాని.
గ్యాస్ ఇస్తున్నారా?
ఇంటి దగ్గరికి ఇస్తున్నారు, గ్యాస్ ఇస్తున్నారు. నీకు ఇల్లు కావాలా? ఇల్లు కూడా ఇస్తాం. మంచినీళ్ళు వస్తున్నాయి కదా? ఈ డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారా మున్సిపాలిటీ వాళ్ళు? మంచినీళ్ళు అన్నీ వస్తున్నాయి కదా? కరెంట్ బాగానే ఉంది కదా? ఇంటి దగ్గరికి వస్తుంది కదా? పెన్షన్ ఇంటి దగ్గరికి వస్తుంది. గ్యాస్ ఇస్తున్నారక్క? గ్యాస్ ఫ్రీ గ్యాస్, పెన్షన్, అదేంటి డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారా? మంచినీళ్ళు వస్తున్నాయా? ఏమ్మా బాగున్నారా? ఏ- ఏం పేరు నీ పేరు? ఏమి ఇక్కడ నిలబడ్డారు? పెన్షన్ కోసం. ఎన్ని గంటలకు ఇస్తున్నారు? ఎ- ఎన్నో తారీఖు ఇస్తున్నారు? ఒకటో తారీఖు ఇస్తున్నారు. ఇప్పుడమ్మా ఎంత ఇస్తున్నారు?
అక్కడే వస్తుంది.